శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. ఆర్థిక సమస్యలు, రాజకీయం, ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ పెళ్లి, కోర్టు సమస్యలు, మీరు ఇలా ఎన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. Phone number six three zero nine double eight zero six double three.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారికి మరో ఐదు రోజుల్లో ఇద్దరు వ్యక్తుల యొక్క కారణంగా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉండవచ్చు. అంతేకాదు, ఇక వీరి నుంచి తప్పించుకోకపోతే మీ జీవితం నరకమయ్యేటువంటి అవకాశం కూడా ఖచ్చితంగా కనబడుతుంది. అసలు ఎవరు ఆ ఇద్దరు వ్యక్తులు, వారి వల్ల మీకు కలిగేటువంటి నష్టం ఏ విధంగా ఉండబోతుంది, మీకు ఎటువంటి నష్టాలు కలగబోతున్నాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. కుంభరాశి వారు రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి వారికి ఎంతో చాకచక్యంగా ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ఆలోచించిన తర్వాతే నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ కొన్ని విషయాల్లో మీరు తీసుకునేటువంటి ఇక తప్పుడు నిర్ణయాల వల్ల మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా సఫర్ అవ్వాల్సిన పని ఖచ్చితంగా ఉంటుంది. సంఘంలో మీకు ఉన్నటువంటి పలుకుబడి, ఆరోగ్యంతో ధైర్యంగా కార్యభారాన్ని వ్యవహరిస్తారు. ఉద్యోగస్తులకు పదోన్నతి, వ్యాపారస్తులకు ధనలాభం కలిగేటువంటి అవకాశం ఉన్నప్పటికీ ఇద్దరు వ్యక్తులు ఇక మిమ్మల్ని ఇక యొక్క బెట్టింగ్లు లేదా వేరే వ్యసనాలకు అలవాటు చేసి మీతో పాటు మీ కుటుంబ సభ్యులను కూడా రోడ్డును పడేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే వారి యొక్క ఇక ఆలోచన అలాగే వారి యొక్క స్థానం మీపై పడిందనేది మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. అంతేకాదు, ఉద్యోగం ఇప్పిస్తానని మీ దగ్గర డబ్బులు దండుకొని మిమ్మల్ని రోడ్డు మీదకు వదిలేసేటువంటి అవకాశాలు కూడా ఉండవచ్చు. కొంతమంది మీకు ఇక ప్రేమ వలన లేదా కొంతమంది వ్యక్తుల వల్ల మీకు తీవ్రమైనటువంటి నష్టాన్ని కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. ధన ఆర్థిక పరమైనటువంటి లేదా మీ వ్యాపారపరమైనటువంటి విషయాల్లో మిమ్మల్ని దెబ్బతీసేటువంటి అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి అటువంటి విషయాల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి తగిన నిర్ణయాలు తీసుకోండి. ఎవరైనా ఫ్రెండ్గా లేదా స్నేహితుడిగా జరిగే ముందు వారి యొక్క ఇక జీవితం ఎలా ఉంటుంది లేదా వారు పాతకాలంలో ఏ విధంగా ఉన్నారు అనేది మాత్రం ఖచ్చితంగా తెలుసుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. వారి యొక్క వ్యక్తిగత జీవితాలను మీరు అర్థం చేసుకుంటేనే మీరు ముందుకు వెళ్ళగలరు అనేది మాత్రం మర్చిపోవద్దు. మీ యొక్క భార్య లేదా తల్లిగారి యొక్క ఇంట్లో విషయాలను అర్థం చేసుకొని వారు చెప్పేటువంటి విషయాలను మీరు ముందు తీసుకెళ్ళినట్లయితే శుభ ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఉండవచ్చు. అలాగే వ్యక్తిగత జీవిత సమస్యలతో కూడి ఉండేటువంటి అవకాశం ఉండవచ్చు. కొంతమంది వ్యక్తుల యొక్క పరిచయం మిమ్మల్ని రోడ్డును పడేసేటువంటి అవకాశం ఉండడంతో అటువంటి విషయాలను చాలా జాగ్రత్తగా ఉండండి. స్టాక్ మార్కెట్లో కానీ పెట్టుబడులు పెట్టేటువంటి విషయాల్లో కానీ మీరు చాలా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. నెల రెండవ భారంలో అంటే వచ్చేటువంటి నెలలో కూడా మీకు తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉండవచ్చు. ఉత్తమ ఫలితాలను ఆశించలేరు. ఉద్యోగంలో పదోన్నతి పొందుకునేటువంటి అవకాశం ఉన్నప్పటికీ మీ యొక్క పదోన్నతి వేరే వ్యక్తికి వెళ్ళేటువంటి అవకాశం ఉండవచ్చు. అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. విజయాన్ని ఇక వరించేటువంటి అవకాశం కోసం మీరు కష్టపడి పనిచేయాల్సిన పని ఉంటుంది. న్యాయవాదులు లేదా ఈ రాశిలో ఉన్నటువంటి ఎవరైనా సరే మీరు అమోఘమైనటువంటి వాగ్దాటి ఇతరుల వ్యక్తులను కష్టం నుంచి బయటపడేయచ్చు. సాంఘికంగా గౌరవప్రదమైనటువంటి స్థానంలో పురోగమనం సాధిస్తారు. ఉన్నతమైనటువంటి ఆశయాలే మిమ్మల్ని ముందుకు నడిపించేటువంటి అవకాశం ఉంటుంది.
ఒక ఆహ్లాదకరమైనటువంటి జీవన జీవన శైలికి అలవాటు పడేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. బంధుమిత్రుల యొక్క సహకారం అస్సలు ఉండదనేది మాత్రం మర్చిపోవద్దు. కొంతమంది మీ సహాయం పొందిన వారే మీరు సహాయం అడిగినప్పుడు మీకు చెయ్యి చాచడం ఇక అలవాటు అంటూ ఎక్కిరించేటువంటి అవకాశాలు, మిమ్మల్ని అవమానపరిచేటువంటి అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైతే గత నెలలో ఇబ్బందులకు గురయ్యారో ఒక వచ్చే నెల రెండో వారం తర్వాత నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీరు చేసేటువంటి ఏదైనా ప్రయత్నాలు ఉన్నట్లయితే ఇక వచ్చేటువంటి నెల చివరి వారం నుంచి మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. అలాగే ఈ రాశి వారిపై శనిగ్రహ ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉండడంతో దగ్గరలో ఉన్నటువంటి శని దేవుడి యొక్క ఆలయానికి కానీ లేదా శివాలయానికి కానీ వెళ్ళి శివ శివ అర్చన లేదా దానికి సంబంధించినటువంటి ఏదైనా నవగ్రహ శాంతి పూజను చేపించుకుంటే మీపై ఉన్నటువంటి ఇక దూరదృష్టి, నరదృష్టి వంటివి పూర్తిగా తొలగిపోతాయని చెప్పవచ్చు. అంతేకాకుండా మీరు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి శివారాధన లేదా కుంకుమార్చన చేపించడం ద్వారా శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాదు ఈ రాశి వారు శివ ఆంజనేయ యొక్క స్తోత్రములను లేదా గణపతి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన, దుర్గాదేవి ఆరాధన స్తోత్రములు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందవచ్చు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య తొమ్మిదిగా చెప్పవచ్చు. ఆరోగ్య విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో ఉన్నటువంటి ఇక పెద్ద వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆరోగ్య విషయాలపై కూడా దృష్టి సారించేటువంటి ప్రయత్నాలు చేయండి. ఆరోగ్యం సామాన్యంగా ఉండడంతో పాటు పిల్లలతో సమస్యలు, కుటుంబ సభ్యుల్లో వాదనలు దిగవద్దు. చెడు సావాసాలకు దూరంగా ఉంటేనే మీకు మీ కుటుంబానికి మంచిదనేది మాత్రం అసలు మర్చిపోవద్దు. వృత్తి వ్యాపారం అనుకూలంగా ఉండేటువంటి అవకాశం వచ్చే నెలటువంటి చివరి వారంలో మీకు అనుకూలంగా ఉండవచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి అవకాశం, గృహ నిర్మాణాలు మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం కలిగిస్తుంది. మీరు చేసేటువంటి వృత్తిలో కొంతవరకు లాభం ఉన్నప్పటికీ ఇక ఆ యొక్క వచ్చేటువంటి లాభం ఏదో ఒక పనికి ఖర్చు అయిపోవడం, మీకు ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు కొన్ని రోజుల పాటు ఉండవచ్చు. కుటుంబంతో మీ యొక్క మానసిక స్థితిని ఇక ఆనందంగా ఉండేందుకు గడిపేందుకు ప్రయత్నాలు చేయండి. తలవని తలంపులుగా ఇక బంధువులు మీకు ఇష్టమైన వారు మిమ్మల్ని కలిసేటువంటి అవకాశం త్వరలోనే ఉండబోతుంది. కానీ కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని ఫ్రెండ్స్గా లేదా బంధువులుగా లేదా స్నేహితులుగా కలిసి మీతో పాటు మీ కుటుంబ సభ్యులను కూడా నాశనం చేయడానికి ప్రయత్నించేటువంటి అవకాశం ఉండవచ్చు. మీరు మర్చిపోకుండా మీ యొక్క సింహద్వారానికి ఆపోజిట్ అంటే దానికి వ్యతిరేక దిశలో ఖచ్చితంగా సూర్యకిరణాలు పడేటువంటి అక్కడ మీరు ఈ యొక్క ప్రముఖాంజనేయ అంటే పంచముఖ హనుమాన్ యొక్క ఫోటోను తగిలించుకుంటే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఈ రాశి వారికి ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు.
అలాగే ఈ రాశి వారు ఖచ్చితంగా మర్చిపోకుండా చేయవలసిన పని ఏంటంటే మీ యొక్క భార్య లేదా మీ కుటుంబ సభ్యుల యొక్క మాటను ఇక పెడచెవిన పెట్టకుండా వాటిని ఆచరించి వాటిలో ఉన్నటువంటి అర్థాలను కానీ వాళ్ళు చేసేటువంటి చెప్పేటువంటి పనులను ఇక పూర్తిగా అర్థం చేసుకుని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయండి. దానివల్ల మీతో పాటు మీ కుటుంబ సభ్యులతో పాటు ఇక మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇక అందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఎరుపు రంగు ఇక అదృష్టంగా కలిగించవచ్చు. అలాగే తొమ్మిది అంకెను అదృష్టంగా ఈ రాశి వారికి కలిగించవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ రాశి వారు కుంభరాశి వారు ఇక మీకు తెలిసినటువంటి వ్యక్తులు కానీ లేదా మీ స్నేహితులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మరో ఐదు రోజుల్లో కలిగేటువంటి ఇక ఈ యొక్క ఫలితాలను మీరు ఖచ్చితంగా పంచుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఈ యొక్క దిశ దశ అన్నీ కూడా అనుకూలంగా ఉన్నప్పటికీ ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశం ఉండవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో మాత్రం కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు తగిన ఆలోచనలు తీసుకొని ఆ తర్వాత మాత్రమే మీరు నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉండేటట్టు ప్రయత్నాలు చేయండి. దీనివల్ల మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుకోవచ్చు. గత నెలలోనే లేదా గత కొద్ది రోజులుగా మీరు పడుతున్నటువంటి ఆర్థిక భారం నుంచి తప్పించుకోవాలి అంటే దుర్గాదేవి యొక్క ఆరాధన, దుర్గాదేవి అష్టోత్తరాన్ని ఇక మీరు పఠించినట్లయితే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. సో చూశారు కదా ఫ్రెండ్స్, కుంభరాశి వారికి మరో ఐదు రోజుల్లో ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. శుభమస్తు, నమస్కారం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. ఆర్థిక సమస్యలు, రాజకీయం, ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ పెళ్లి, కోర్టు సమస్యలు, మీరు ఇలా ఎన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. Phone number six three zero nine double eight zero six double three.